పెద్దలు ఎస్సీ ఎస్టీ పెద్దలు ఎస్సీ ఎస్టీ మైనారిటీ మంత్రివర్యులు మా లచ్చన్న గారికి, విప్రు ఆది శ్రీను గారికి, సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు, ఎల్లప్పుడూ మన షుగర్ ఫ్యాక్టరీ గురించి పోరాడుతున్న మా పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా బ్రహ్మాండమైన అధికారులు వచ్చింది వాళ్ళ మంచి సమాచారం చెప్పడానికి రఘునందనరావు గారికి, సంజయ్ గారికి, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నరసింహరావు గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, వివిధ నాయకులు, అన్నిటికంటే ముఖ్యంగా ఎన్నో ఆశలతో వచ్చిన మా రైతన్నలందరికీ, ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. అందరికీ కూడా చాలా మంది వేచి చూస్తా ఉన్నారు, నాకు తెలుసు. ప్రెస్ మిత్రులు వేచి చూస్తా ఉన్నారు, నాయకులు కొందరు లొల్లి చేద్దామా అని వేచి చూస్తున్నారు, కొందరు జయన్నమా అని వేచి చూస్తున్నారు. 22 నెలలైంది. నేను 18 నెలల క్రితము శ్రీధర్ బాబు గారు మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఆ రోజు కూడా సంపూర్ణంగా మద్దతు అంటే కనీసం ఒక్క సాకు కూడా చెప్పలేదు మేము ఆ రోజు కూడా. ఇవాళ కూడా మళ్ళీ చెప్తా ఉన్నాం, రెడీగా ఉన్నాము సంపూర్ణంగా. చాలా మంది ఇక్కడ గత 7 నెలల్లో కొందరు రాజకీయం చేశారు ఆల్రెడీ, కానీ మేము ఏ రోజు రాజకీయం చేయలేదు. దానికి ఇప్పుడు మా కార్యకర్తలు అప్పటి నుంచి పాటిస్తున్న డిసిప్లినే మీకు ప్రూఫ్ అన్న. ఎందుకంటే మేము నిబద్ధతతో బాధ్యతతో రైతుల పట్ల ఉన్నాము. 100కు 100% మేము పూర్తిగా సంపూర్ణంగా మద్దతు ఇస్తామని చెప్తున్నాం. రెండోది, ఇంతకుముందు మంత్రివర్యులు అందరూ పెద్దలు మాట్లాడినారు. తప్పకుండా నాకు తెలిసి ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. మెయిన్ సమస్య ఏంటంటే రైతులకు ఇప్పుడు దీనిపైన ఇంట్రెస్ట్ ఉందా, మక్కువ ఉందా లేదా చూడడానికి అధికారులు వచ్చింది. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క రైతు ఇవాళ ఒక విషయం చెప్పేసింది, మాకు దీని పట్ల మమకారం ఉంది, 100కు 100% మేమందరం కూడా చేస్తాము. 10,000 ఎకరాలు కాదు ఎన్ని వేల ఎకరాలు కూడా మేము పండించడానికి రెడీ ఉన్నామని రైతులందరూ ఒప్పుకున్నారు. సో ఆ ప్రాబ్లం కాస్త సాల్వ్ అయిపోయింది. రెండోది, ఇప్పుడు కావాల్సిందల్లా చాలా మంది సమస్యలు చెప్పింది. ఆ సమస్యలు మనము రాకుండా ఎట్లా చూసుకుందాం? ఎందుకు అంటే మనం ఆలోచించాల్సింది ఎందుకు ఆ రోజు బంద్ అయింది. ఆ రోజు అంటే మా బాధ్యత గురించి చిన్న విషయం చెప్పడానికి జీవన్ రెడ్డి గారే ఉదాహరణ. వారు ఇప్పుడు మళ్ళీ నాకు గుర్తు చేసింది వారు. ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా మంది రైతులు ఇక్కడ నుంచి పోయినారు కూడా, మహారాష్ట్ర పోయినారు. ఆ రోజు ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాస రెడ్డి గారు ఆ రోజు పోయి వచ్చి ఆ తర్వాత చాలా డిస్కషన్ జరిగినాయి. ఒకటి ఏం చెప్పినారంటే కేసీఆర్ గారు ఆ రోజు ప్రైవేట్ చేయకూడదని ఆ రోజు రిపోర్ట్ వచ్చింది ఆల్రెడీ. ఏది కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు cabinet sub committee report privatisation చేయకూడదు అని మీరందరూ కూడా ఆ రోజు ఉన్నారు. ప్రైవేటైజేషన్ చేయకూడదు అని ఆ రోజు రిపోర్ట్ వచ్చింది. దాని నెక్స్ట్ డే కేసీఆర్ గారు ఒక పెద్ద ఆలోచన చేసింది. కరీంనగర్ రైతులకు చాలా చైతన్యవంత రైతులు, కరీంనగర్ జిల్లా రైతులు. మీ అందరికీ ఒక విషయం గుర్తు చేయాలి, అన్ని సహకార సంఘాలు బంద్ అయినా కేవలం మన కరీంనగర్లోనే రైతుల చైతన్యంతో రెండు సహకార సంఘాలు, రెండు ఏది కేడీసీసీ బ్యాంక్ కానీ కరీంనగర్ డైరీ కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకు అంటే మన కరీంనగర్ రైతులు చాలా చైతన్యవంతులు, సహకార సంఘాన్ని బాగా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తారని ఆ రోజు కేసీఆర్ గారు కూడా అదే ఐడియా మన ముందర పెట్టింది. సరే, ఆ రోజు రైతులు ముందర రాలేదు, వెళ్ళలేదు కూడా. అయితే నా చిన్న విన్నపం ఏంటంటే, ఇవాళ అందరు రైతులు ఎస్ అనేసిండ్రు, రైతులు ఎట్టి పరిస్థితుల్లో మేము చెరుకు పండిస్తామని చెప్పిండ్రు. మళ్ళీ ఒకసారి కన్ఫ్యూజన్ రాకుండా మనకు అంటే మళ్ళీ కోఆపరేటివ్ సొసైటీ, ఎందుకంటే గవర్నమెంట్ మనము ఇప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుందాం. ఎందుకంటే అంతకుముందు క్యాబినెట్ సబ్ కమిటీ ఏమో ప్రైవేటైజేషన్ వద్దంది, ఆ రోజు అందరూ ఉన్నారు ఇక్కడ ఉన్నారు, ప్రైవేటైజేషన్ వద్దంది, రైతులు కూడా సహకార సంఘానికి ముందుకు రాలేదు. సో మనం స్ట్రేట్ గా ఇమీడియట్ గా గవర్నమెంట్ తీసుకుని దీన్ని వెంటనే రైతులందరికీ సహకరిస్తారని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. దయచేసి ఇక్కడున్న రఘునందన్ రావు గారు, సంజయ్ గారు, వాళ్ళిద్దరు చాలా సిన్సియర్ సీనియర్ మోస్ట్ రెండు కూడా దయచేసి ఆ మెసేజ్ కూడా మీరు తీసుకెళ్లాలని చెప్పి మీతో ప్రజల వైపున మా రైతుల పక్షాన మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అయితే రెండోది, అప్పుడు కూడా చిన్న సమస్య ఉండేది. ఎప్పుడు మెయిన్ సమస్య ఏంటంటే హార్వెస్టింగ్ మీరు సాల్వ్ చేస్తా అని చెప్పినారు, మెకనైజేషన్ అదొకటి. రెండోది ఎంఎస్పి కానీ ఫేర్ ఎఫ్ఆర్పి కానీ అదొక ప్రైస్, అదొక ప్రాబ్లం ఉండేది. ఎప్పుడు రైతులకు ధర సరిగ్గా వచ్చేది కాదు, రెండోది టైంకి వచ్చేది కాదు. చెప్పినందుకు కొంతమందికి 6 నెలలకి సంవత్సరాలు కూడా డబ్బులు రాదు. సో దయచేసి ఇలాంటి రెండు మూడు ఇష్యూస్ అడ్రస్ చేసి మనం ఏది ఎఫ్ఆర్పి మీద మన గవర్నమెంట్ ఇంతకుముందు I read article about Tamil Nadu, Tamil Nadu బ్రహ్మాండంగా ఎఫ్ఆర్పి పైన కూడా కాసిస్తా ఉంది. అలాంటి ఎలాగో మనము ఎలా అయితే మనం ఇవాళ పామ్ ఆయిల్ పోషించడానికి, పామ్ ఆయిల్ ని ప్రమోట్ చేయడానికి ఎట్లా అయితే మనం సబ్సిడీ ఇస్తున్నామో అదే విధంగా మా చెరుకు రైతులకు మీరు సబ్సిడీ ఇస్తే 10,000 ఎకరాలు కాదు 50,000 ఎకరాలు మా రైతులు పండిస్తారని గ్యారంటీ మేము ఇస్తా ఉన్నాం. ఇక్కడ అందరూ రైతులు కూడా మీరు అందరూ ఒప్పుకున్నారా? మరి అందరూ రైతులు గట్టి సపోర్ట్ కొడతారు ఒకసారి, మీ అందరూ మళ్ళీ సంతారని గట్టి సపోర్ట్ కొట్టాలి. మీరు సపోర్ట్ కొట్టకపోతే కాదనుకుంటారు వాళ్ళు. గట్టి సపోర్ట్ కొట్టాలి అందరూ కూడా. కొట్టలేరు మరి మీరు చప్పట్లు కొట్టకపోతే వాళ్ళు వద్దనుకుంటారు. మరి గట్టి రైతులందరూ this message. మేమందరూ కూడా 50,000 ఎకరాల కంటే ఎక్కువ పండిస్తామని గ్యారంటీ ఇస్తా ఉన్నాం. ఈ చిన్న సమస్యలు మాకు తీరిస్తే 100కు 100% మళ్ళీ ఒకసారి రాజకీయాలకి నేను చూసిన ఇంతకుముందు మా నాయకులందరూ మంచిగా నిశ్శబ్దంగా సైలెంట్ గా ఉన్నారు. మేము కూడా ఒక చిన్న రాజకీయం మాట్లాడాం. కొందరు వచ్చింది రాజకీయం చేసి పోయింది. మేము మాత్రం బాధ్యతలు చెప్తున్నాము, 100కు 100% రైతుల పక్షాన్ని నిలుచుంటాము, రైతులతో కలిసి వస్తాము. అది మా కేసీఆర్ గారు చెప్తున్నారు. మళ్ళీ తప్పకుండా మేము సహకరిస్తామని చెప్పి చేస్తూ చెప్తూ, దయచేసి వెంటనే తొందరలో మా మంచి లక్షణంగా ఉన్నాడు, తొందరగా ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొచ్చి స్టార్ట్ చేయాలని చెప్పి లక్షణాలు కోరుతూ మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత బ్రహ్మాండంగా సహకరించి మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ నిబద్ధతను చూపెట్టిన మా రైతులందరికీ, పక్కనున్న మా జగిత్యాల రైతులకు, మా వేములవాడ రైతులకు, పక్క నుంచి వచ్చిన మా ఖానాపూర్ రైతులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.